చేస్తుంది కానీ విషపూరితమైన.
నాలుగేళ్ళు
ఈ వీడియో ఎడ్యుకేషనల్ పర్పస్కు మాత్రమే. ఈ వీడియోలో చూపించిన వారందరూ ప్రొఫెషనల్గా ట్రైనింగ్ అయ్యి ఉన్నారు. ఈ వీడియో ట్రై కానీ, కాపీ కానీ, రీక్రియేట్ కానీ ఎవరు చేయొద్దు please. Hi guys, welcome back to my YouTube channel. My name is Kondalarao Komara. I am a snake rescuer, Tatituru village, Bheemunipatnam మండలం, విశాఖపట్నం డిస్ట్రిక్ట్. ఇది తాటితూరు ఎస్సీ కాలనీ అండి. ఇది ఇక్కడ ఒకరింట్లో, అమ్మా ఎవరు చూసారా పాముని? ఆవిడని చూసింది. ఇగో ఇక్కడ కోలుగుట్లోనూ ఉన్నదట పాము. చూద్దాము. ఒక బ్యాగ్ తీసి, బ్లాక్ బ్యాగ్ తీసి పరిశీలించినాను. ఇగో ఈ కోలుగుట్లోను బాగున్నదని చెప్పారు, చూద్దాము. ఇంక లేదమ్మా, ఇగో చూస్తున్నా మరి అది ఏ పాము ఏటో చూద్దాము.
నేను చేస్తున్నాను.
తీసినాను.
లాగే సార్.
Okay okay.
కాలేజ్ చూసుకో, లేచిపోయినట్టు.
తరుణ్ అట్లేరా?
ఇదండి సార్ కర్ర.
నో అసలు.
అవసరం లేదండి, ఉంది.
ఉన్నదా లేదా?
స్టిక్ ఉంచేసి.
ఉన్నదా?
నీటి కూడా ఇగో తీయమ్మా.
ఉన్నది.
నీట్గా నీట్గా.
నీకు కూడా ఏదో ఒకటి.
క్లోజ్గా తీసి లాంగ్ వెళ్ళిపోతుంది. ఓకే, అందులో ఉన్నది నీటి కూడా అండి. అది వాటర్ స్నేక్ ఇంగ్లీష్లో అంటారు. దాన్ని బట్టి మన సురక్షితమైన ప్రాంతంలో వదిలేద్దాం. నన్ను గోను పరిచించు బ్యాగ్.
అక్కడ పెట్టాను బాబు, ఇక్కడ తెచ్చానా?
అక్కడే పెట్టి, అక్కడే చెట్టు కింద బ్యాగ్ పరిచించు.
ఆ చెట్టు కింద పెట్టాను. తెచ్చాను ఆల్రెడీ.
పోయే దగ్గర దగ్గర ఉంటే కొంచెం
ఓకే.
అమ్మో ఒక స్పీడ్గా ఉందా? అమ్మో ఒక స్పీడ్గా ఉందా?
చూడండి ఎలా కరుస్తుంది ఇది.
పడిచింది కదా, మొన్న అలాగే తీసావు అది. మొన్న చేయి పరిచింది.
ఇది వాటర్ స్నేక్ అండి. ఇది దేన్నైనా ఈజీగా కరిచేస్తుంది కానీ విషపూరితమైనది కాదు.
దూరంగా ఉంటారు.
మనం భయపడవలసిన పని లేదు.
దీన్ని మనం చూస్తే నాగుపాము అనుకుంటాం.
అమ్మ ఇది నీటి కోడి, నీటి కోడి ఇదేం చేయదు, కరిచినా ఏం కాదు, దీనికి విషం ఉండదు. మనం తెలియక కొట్టి చంపేస్తాం, కానీ కరుస్తుంది.
అదే అదే.
ఏ పామైనా కరుస్తుంది, దాని లక్షణం అది.
అది చూడాలి కొట్టేస్తుంది.
ఏ పామైనా కరుస్తుంది,
చాలా ఎక్కువ ఉన్నాయండి ఏరియాలో.
అది ఏ పామైనా కరవడానికి ట్రై.
ఏరియా అంటే ఉదయం ఉదయాన్నే అక్కడ ఒక పాము వచ్చింది, కానీ నాకు చెప్పలేదు.
కానీ ఇది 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 ఏం అవ్వదా?
చేస్తాడు.
మీకు ఫోన్ చేద్దాం అనుకున్నాను, మా బావగారు చూసారు ఉదయం బాత్రూమ్కి వెళ్తుండగా ఆ రోడ్డు మీద.
ఓ
నాకు చెప్తే మీకు ఫోన్ చేద్దాం. తర్వాత ఈవిడ వచ్చి నాకు చెప్పింది.
ఇది ఎవరు చూసారమ్మ ఇది?
నేనే చూసానండి, మా ఇల్లే
అది వాన్ రమ్మని.
ఆహాహా.
నేనే చూసాను. కోలు నిప్పేశాను, అప్పుడు చూడలే.
ఆహా.
తర్వాత కోలు కొని తీద్దామని ఇలా తీసరికి ఇలా కదిలింది.
ఓ
అమ్మ అనేసి వెంటనే చెట్ట పెట్టేశాను. అక్కడ
నాకెవరు కాల్ చేశారమ్మా?
నేను చేశానండి
మా పార్వతీకి వచ్చి నేను చెప్పాను.
మీరు కాల్ చేశారు. అగో మీ పేరు చెప్పమ్మా.
పార్వతి.
పార్వతి. ఇది తాటితూరు ఎస్సీ కాలనీ అండి, భీమునిపట్నం మండలం, విశాఖపట్నం డిస్ట్రిక్ట్ అండి. ఇది వాటర్ స్నేక్ అంటారు. మీరు పాముల గురించి కొన్ని తెలుసుకోవాలండి, చెప్తాను వినండి. మన అమ్మ కొంచెం సైలెన్స్ ఉండండి. ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO, world health organisation అంచనాల ప్రకారం పాముకాటు మరణాలలో మన భారతదేశము ప్రపంచవ్యాప్తంగా 50% మంది చచ్చిపోతున్నారంట. పాముకాటు మరణాలు 50% మంది చచ్చిపోతున్నారు. అలా చనిపోకుండా ఉండాలంటే మాలాంటి స్నేక్ క్యాచర్స్కి ఫోన్ చేయాలి. ఫోన్ చేయాలంటే కొందరి దగ్గర ఉంటుంది, కొందరి దగ్గర ఉండదు. కాబట్టి నేను పెట్టిన వీడియోలు మీరు షేర్ చేశారనుకోండి చాలా ఎక్కువ మందికి, అందులో నా నెంబర్ ఉంటుంది. కాబట్టి కొంతవరకు మనం పాముల్ని రక్షించగలుగుతాము, పాముల నుంచి మనుషుల్ని కూడా కాపాడగలుగుతాము. కాబట్టి దయచేసి నా వీడియోస్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? జై హింద్, జై భారత్.
ఇది వరకు తెలియక బోల్డ్ పాములు చంపేసేదాన్ని నేనే.
తెలియక అది ఇది. మళ్ళీ ఇంకోటి ఉందండి, ఒక చట్టం పెట్టారు, తూర్పుకనుమల వన్యప్రాణుల సంరక్షణ సంస్థ 1972 యాక్ట్ ప్రకారం మన భారతదేశం పాములన్నీ రక్షింపబడ్డాయండి. కాబట్టి పాములను కొట్టినా, హింసించినా, చంపినా చట్టానికి శిక్షార్హులం అవుతాము. ఓకేనండి, దీన్ని సురక్షితమైన ప్రాంతాలు వదిలేద్దాం.
నీట్.
ఓకే గైస్,
వస్తా సార్, మీ ఛానల్ వస్తుంది సెల్లో,
గ్లౌజ్, అదే గ్లౌజ్ గ్లౌజ్ చెప్తారు కదా ప్రెసిడెంట్.
మీది యూట్యూబ్ ఛానల్ ఉంది కదా.
ఏనన్నా ఈ గ్లౌజులు అండి మనకి, ఈ గ్లౌజులు నాకు మన తాటితూరు గ్రామ ప్రెసిడెంట్ గారు గిఫ్ట్గా ఇచ్చారండి, ఫ్రీ గిఫ్ట్గా ఇచ్చారు.
అక్కర్లేదు అక్కర్లేదు.
అతని పేరు సిరిగిడి ఈశ్వరరావు గారని, చాలా మంచి అతనండి. నేను చేస్తున్న సేవా కార్యక్రమాలు చూసి
లేదు లేదు
చెప్పురా.
అతను ఫ్రీ గిఫ్ట్ ఇవ్వడం జరిగింది. ఈ తాలూకు
కాదు సార్, మీరు ప్రతి కార్యక్రమం సెల్లో వస్తుంది సార్.
అదే ఈ గ్లౌస్ కోసం అడుగుదాం అనుకున్నాను.
ఈ గ్లౌజ్ కాస్ట్లీ 5500 రూపీస్ అండి.
ఏంటి చెప్తా.
ఎవరిస్తారండి? నిజంగా చాలా గ్రేట్ ప్రెసిడెంట్ గారు.
చాలా మంచి
కూరల్లో గుచ్చుకోవటం లేదు కదా దానికి.
అచ్చా, ఇన్నిసార్లు కరిచినందుకు మనకి ఎప్పుడో
అవునా?
అదే అదే అదే.
గంటలు పడాల.
అవునవును.
ఇది కరిచినేం కాదు, కానీ ఉత్తినందుకు గంటలు పడించుకోవడం అని నేను ప్రతిదానికి యూజ్ చేస్తున్నాను.
అయితే
మంచి పని.
ఓకే అండి, జై హింద్, జై భారత్. అమ్మా,
జై
అదే
ఎవరు పాము కనబడినా నాకు కాల్ చేయండి.
అలాగే సార్.
జై కొండలరావు,
లైన్
సార్.
జై కొండలరావు.
లైన్లో ఉండు, లైన్లో ఉండు.
జై.
Thank you, thank you. 24/7 ఎప్పుడు కాల్ చేసినా నేను వస్తానమ్మా.
అలాగే అలాగే.
సరే.
మొన్న మా అక్కలింటికి రాత్రి 3 గంటలకు వచ్చాడు.
కాకపోతే షేర్ చేసి
మొన్న మా అక్కలింటికి రాత్రి 3 గంటలకు వచ్చాడు.
కాకపోతే షేర్ చేసి
ప్రసాద్ కొట్టేశాడు.
కాదు కాదు, వచ్చాడు ఆయన.
మన వీధిలో 4 ఇళ్ళు 10 సెంట్లు ఉన్నారు.
యూట్యూబ్లో పెట్టాడు కదా, యూట్యూబ్లో వచ్చాడు.
వచ్చేస్తారట.
ఇది తిక్కే ఉంటుందా? అది బ్యాగ్లో నుంచి మళ్ళీ గుచ్చుకుంటుంది కదా.
లేదు, దానికి ఇంకా కళ్ళు కనబడవు, కనబడితేనే కరవగలదు.
ఓ అందుకనే కారం.
ఇప్పుడు చంటి పిల్లడు నోటి దగ్గరైనా మన నోటి దగ్గర ఇలా పెడితే ఇక్కడ కరగలమేంటి?
ఓహో.
ఈ స్పాట్లో కరవలేము. ఇలాగ అంటది తప్ప మనం కరవలేము. ఆ టైప్ ఇది అంతే.
అబ్బా.
ఓకే బాబు, ఎలాగో ఒక ప్రాణాన్ని రక్షించారు, ఇంకా
అలాగే. Okay okay, thank you, thank you.
Thank you sir, बहुत बहुत धन्यवाद.
ఓ జీవిని రక్షించారు.
మరి.